లోకో భిన్న రుచి. రచన శ్రీహరికృష్ణ. ఏంట్రా భాను అంత చిరాగ్గా ఉన్నావు? ఏదైనా ప్రాబ్లమా చెప్పు, నా చేతనైందైతే చేస్తా. ఏం లేదురా, పొద్దున ప్రకాష్ గారు నా దగ్గరకు వచ్చి, ఒరే భాను, ఇదిరా నా ప్రాబ్లం, ఏదైనా మంచి ఐడియా ఇవ్వరా అన్నాడు. ఇచ్చారా సూరి. ఏంటిట వాడి ప్రాబ్లం? ఓకేనా వాడు? వాడి ప్రాబ్లం ఎవరికి చెప్పొద్దన్నాడురా. సారీరా. సరే చెప్పొద్దులే కానీ ఇంతకు వాడి ప్రాబ్లంకి సొల్యూషన్ ఇచ్చావా లేదా? వాడు ఓకేనా? ఇచ్చా, కానీ వెధవ వాడేం చేయదలుచుకున్నాడో అదే చేసేసాడు. అంతకాడికి నా దగ్గరికి రావడం ఎందుకు? నన్ను అడగడం ఎందుకు? నన్ను వెధవని చేయడం ఎందుకు? ఒరే భాను, నువ్వు ఇచ్చిన సలహా కంటే వాడి మనసులోని ఐడియానే గట్టిగా ఉందేమోరా. అందుకే వాడి ఇష్టం వచ్చినట్టు వాడు చేసుంటాడు. ఇందులో ఫీల్ అవ్వడానికి ఏముంది? అంత చిరాకు పడాల్సిందేముంది? వాడు చేసుకునేటట్లయితే నన్ను అడగటం ఎందుకు? చెప్పినందుకు నన్ను ఫోన్ చేయడం ఎందుకు? ఇంకోసారి అడగని వెధవని, తాట తీస్తా గబ్బుగాడిని. సర్లేరా వదిలే, ఫ్రెండ్స్లు ఇలాంటివన్నీ కామనే. అది కాదురా, నేను కూడా చాలాసార్లు వాడి సలహా అడిగా, చెప్పేవాడు, నేను పాటించా. మరి నా సలహాని గడ్డి పరకలాగా తీసి అవతల పారేశాడు. సరేరా, నువ్వు అడిగినప్పుడు వాడు సలహా ఇచ్చాడు. అప్పుడు వాడిచ్చిన సలహాలు నీ మనసులో ఉన్న ఆలోచన కంటే బాగుండబట్టి నువ్వు పాటించావు. నువ్వు పాటించలేదనుకో, వాడు నీలాగానే బాధపడి ఉండేవాడేగా. పోరా, మీరిద్దరూ ఒకటే, ఎప్పుడు వాడినే సపోర్ట్ చేస్తావు నువ్వు. ఇదిగో ఇలా మాట్లాడితేనే నాకు ఒళ్ళు మండేది. నిన్ను సలహా అడిగాడు వాడు, ఎవడికి చెప్పొద్దన్నాడు. నాకు కూడా చెప్పలేదు, నువ్వు చెప్పడానికి ఇష్టపడలేదు కూడాను. మరి నాకెంత ఉండాలి? ఒకటైతే నన్ను కూడా సలహా అడిగేవాడే కదా. ఇన్నాళ్ళ మన స్నేహంలో ఇదే నాన్న నువ్వు మమ్మల్ని అర్థం చేసుకుంది. చాలా బాధగా ఉందిరా. ఓకేరా, సారీరా సూరి, కొంచెం బాధతో అలా అన్నాలే. Okay, take it easy. చూడు, నాకు ఇప్పుడు అర్జెంట్ పనుంది. సాయంత్రం నేను ప్రకాష్ గారు నీ రూమ్కి వస్తాం. నేను ఫోన్ చేసి వస్తాం. నువ్వు చేయి వాడికి. ఇద్దరితో మాట్లాడవలసినది చాలా ఉంది. ఏంట్రా బాబు, క్లాస్ కానీ పీకుతావా ఇద్దరికీ కలిపి? ఓ విధంగా అలాంటిదే, బెత్తం కూడా తీసుకొస్తా. వస్తా, సాయంత్రం రెడీగా ఉండండి దెబ్బలు తినటానికి.
ఒరే భాను, సూర్యగాడు 5 గంటలకల్లా వచ్చేస్తా అన్నాడు. గాడి రూమ్కి రారా అన్నాడు. ఏదో సీరియస్గా మాట్లాడాలి నీతో భానుగాడితో అన్నాడు. ఏ విషయం రా? చస్తున్న అర్థం కాక పొద్దుటి నుండి. నాకు అలాగే ఉందిరే బాబు అంటుంటే వచ్చాడు సూరి. ఏంట్రా లేట్ అయింది, 5 కల్లా వస్తానన్నావుగా? మధ్యలో ట్రాఫిక్ జామ్ అయిందిరా. ఒరే భాను, పాలున్నాయా? ఓ మంచి టీ పెట్టరా, కొద్దిగా తలనొప్పిగా ఉంది. 5 నిమిషాలు తెస్తా. ప్రకాష్, నువ్వు కూడా తాగుతావా? వద్దు, వస్తు నేను తాగే వచ్చేలే. ఏంట్రా సూరి, ఏంటి ఏదో చెప్తానన్నావు? టీ తాగి చెప్తారా? టీ తాగిన తర్వాత చెప్పడం ప్రారంభించాడు సూరి. ఏం లేదురా, ఇవాళ పొద్దుట అమ్మా నాన్న వదిన వైజాగ్ వెళ్ళారు. అన్నయ్యేమో క్యాంప్కి వెళ్ళాడు. బోరు కొడుతోంది, కాసేపు మీతో గడుపుదామని ఇలా వచ్చా. లేకపోతే నాకా పనుంది ఈ పనుంది అంటూ తప్పించుకు దొబ్బుతారని. ఇంట్లో ఎవరూ లేరు, ఎంచక్కా మమ్మల్ని పిలిస్తే ఫుల్గా ఎంజాయ్ చేసి సినిమాకి చిక్కేసేవాళ్ళం కదరా అన్నాడు భాను. అందుకే చెప్పలే, ఎందుకు అనవసరంగా ఖర్చు, 2000 బొక్క. మేమే తెస్తాంగా, నీకెందుకు బొక్క అవుతాయి? ఎవరు తెస్తే ఏంటి, మనకేమన్నా ఫ్రీగా ఇస్తున్నాడా జీతం డబ్బులు? నెలంతా కష్టపడాలి, ఇలా చీటికి మాటికి డబ్బులు తగలేస్తే ఎట్లా? చేయం కదరా, ఎప్పుడో ఒకప్పుడు అంతేగా. ఏడిసేవులే, వీడి రూమ్లో మీ ఇద్దరు ఎన్నిసార్లు కొట్టారో లెక్క చెప్పనా అన్నాడు సూరి. వదిలేరా బాబు, అయినా ఈ వయసులో ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడు చేస్తానరా అంటున్న ప్రకాష్ గారితో, ఒరేయ్ ఆపండ్రా బాబు, దీని గురించి మళ్ళీ ఇంకో క్లాస్ పీకుతాడు అన్నాడు భాను. ఒరే భాను, రాత్రికి డిన్నర్ నీ రూమ్లోనే, మా ఇద్దరికి వండి పెడతావో నీ ఇష్టం. వాడికి వంకాయ ఉల్లిపాయ పెట్టి కూర బాగుంటుంది, అది వాడికి ఇష్టం. నీకేమో ఆలు ఫ్రై బాగా ఇష్టం. ఓపిక పడతానంటే రెండు చేసి పెడతా. మా ఓపిక ఏం ఢోకలేదు, కానీ నీకు ఓపిక ఉందా వండటానికి శుభ్రంగా? ప్రకాష్, నువ్వు ఉల్లిపొట్టు తీయి. ఒరే సూరి, వంకాయలు, పచ్చిమిర్చి, టమాటా తరుగు. టమాటాలు సన్నగా తరుగు, ఎక్కువగా గట్టి పెద్ద పెద్ద తరిగితే ఉడికి చావవు. మీరు తరిగేలోపు ఈలోపు నేను అన్నం పెట్టేసి వస్తా, ఆలుగడ్డలు తొక్క తీస్తా. భోజనాలు అయిన తర్వాత, సూపర్ రా భాను, అదిరింది నీ వంట.
Thanks రా. ఇప్పుడు అసలు పాయింట్కి వస్తా. ప్రతి వాడికి వాడి ఆలోచనలు, ఇష్టాలు, అభిప్రాయాలు ఉంటాయి, అవునా కాదా? ఎవడి అలవాట్లు వాడివి, ఎవడి ఆలోచనలు వాడివి. సడన్గా వేరే వారు వచ్చి నీ పద్ధతి బాగాలేదు, నీ ఆలోచనలు చండాలంగా ఉన్నాయి, మానుకో అంటే అవతల వాడికి చిర్రెత్తుకొచ్చి ముందు నువ్వు ఇలా పరాయి వాళ్ళకి చెప్పే అలవాటు మానుకో అంటాడు. ఇద్దరి వాదనలు బాగానే ఉంటాయి. అవతల వాడి విషయంలో వీడికి ఎందుకు అంత జిలా? కొన్ని కొన్ని మార్చుకోమంటే మార్చుకోలేము. అంతా ఒకేలాగా ఉంటే ఈ సృష్టి ఉంది. దృష్టిలో ఏ ఒక్కటి పద్ధతిని రెండో వాడితో పోల్చడానికే ఉండదు, అవునా కాదా? అదే ఆ భగవంతుడి గొప్పతనం. జిహ్వకో రుచి పుర్రుకో బుద్ధి అంటారు. అలా కాకపోతే ఈ ప్రపంచమే లేదు. అంతా మంచివారైతే అంతా చెడ్డవారైతే ఏముంది? చెడ్డవారు ఉంటేనే మంచివారికి గుర్తింపు, అలాగే మంచివాడు ఉంటేనే చెడ్డవాడికి గుర్తింపు. ఒకడి ఆలోచనలు ఇంకొకటి ఆలోచనలతో చచ్చినా కలవు. ఇదంతా దేనికి చెబుతున్నావురా బాబు? వాడు పెట్టింది ఫుడ్డు అరిగిపోయేటట్టుంది అంటున్న ప్రకాష్ గారితో కాసేపు ఆగి నేను చెప్పేదంతా వింటే మీకే అర్థమవుతుంది. మధ్యలో బ్రేక్ వేయకు. ఒరేయ్ వాడిని చెప్పనీరా బాబు, నువ్వు చెప్పరా నాయనా, బాగుందిరా నీ టాపిక్. చూసారా, ప్రకాష్ గారికి నేను చెప్పేది బోరింగ్గా ఉంది, నీకేమో బాగుంది అన్నావు. ఇక్కడే తెలియట్లే ఒకరి అభిప్రాయం ఇంకోటి అభిప్రాయంతో కుదరదని. అవునరా, నువ్వు చెప్పింది 100% కరెక్ట్. పొద్దుటికి పొద్దున ప్రకాష్ గారి ప్రాబ్లంకి సలహా ఇమ్మన్నాడు, ఇచ్చా. అయినా వాడు చేయాల్సింది వాడు చేశాడు. అందుకే ఒళ్ళు మండింది. ఇంకెప్పుడు వాడు ఏది అడిగినా చెప్పకూడదని డిసైడ్ అయ్యా. నువ్వు చెప్పిన దానికంటే నా ఆలోచన బాగుందని అన్నాడు ప్రకాష్ గారు. అదే అక్కడికే వస్తున్నారా, ఆ విషయం మాట్లాడదామని వీడిని కూడా మీ రూమ్కి రమ్మనమని చెప్పా. నీ చేతి నిండా పనిపెట్టా. చెప్పాల్సింది ఏమిటంటే ఇక్కడ ఎవడి టాలెంట్ వాడిది, ఎవరి ఉద్దేశాలు వాళ్ళవి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, ఎవరి ఇష్టాలు వాళ్ళవి. ఇంకో వాళ్ళతో అవి ఎప్పుడూ టాలీకవు. టెండూల్కర్ని పిలిచి మంత్రాలు చెప్పమంటే చెప్పగలడా? పురోహితుని క్రికెట్ ఆడమంటే ఆడగలడా? ఏమో, ప్రాక్టీస్ చేస్తే చేయగలడేమో కానీ పూర్తి సామర్థ్యంతో మాత్రం చేయలేకపోవచ్చు. అంతెందుకు, మన ఇంట్లో మన వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకుందాం. ఎరా ప్రకాష్, నువ్వు మందు కొడతావు కదా, మీ నాన్నగారు మా ముందరే నిన్ను ఎన్నిసార్లు బండబూతులు తిట్టారా? మమ్మల్ని చూసి నేర్చుకో అనేవారు, అవునా కాదా?
పిల్లలు చెడిపోతుంటే ఏ తల్లి తండ్రి చూస్తూ ఊరుకోరు, మనసు మార్చాలని చూస్తారు. ఏ ఒకసారి తాగితే కొంపలు అంటుకుపోతాయే అనే భావం నీకుండొచ్చు. ఒకసారి అలవాటు పడితే దానికే బానిసలు అయిపోతారనే భయం వాళ్ళకి ఉండవచ్చు. అది వాళ్ళ అభిప్రాయం. జాగ్రత్తలు చెప్తారు. చిన్నవాళ్ళైతే నాలుగు పీకి చెప్తారు. అందుకే అంటూ ఉంటారు పెద్దాళ్ళు, కూర ఉడికేటప్పుడు పిల్లలు ఎదిగేటప్పుడు ఒక కన్ను వెయ్యాలని. లేకపోతే ఆ కూర మాడిపోతుంది, పిల్లలు అడ్డదారులు పడతారు. పుర్రకో బుద్ధి జిహ్వకో రుచి అని కంట్రోల్లో ఉంటే అంతా సౌఖ్యమే. ప్రపంచంలో ఎంతోమంది ఎన్నో రకాల మనుషులు ఉన్నారు. వారందరి మనస్తత్వాలు వేరు, అభిరుచులు వేరు, వేర్వేరుగా ఉంటాయన్నది జగమెరిగిన సత్యం. ఏ ఒక్కరి మనస్తత్వాలు అభిరుచులు మరొకరితో సరిపోవన్నది కూడా జగమెరిగిన సత్యమే. అర్థం చేసుకుంటే అంతా ఆనందమే, లేకపోతే అన్నీ అనర్థాలే. సారీరా, నా సొదంతా చెప్పా. మన మధ్య అపార్థాలు ఉండకూడదనే నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం వేరైతే నేనేం చేయలేను. ఇక వెళ్తారా? ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ శ్రీహరి కృష్ణ. Thank you.